మెగా ఫ్యాన్స్ vishwambhara cinema కోసం ఎదురు చూస్తున్నారు. 2025 సంక్రాంతికి సినిమాను తీసుకువస్తామని చెప్పిన మేకర్స్ విఎఫ్ఎక్స్ వర్క్స్ ఆలస్యం కారణంగా వాయిదా వేశారు. ఈ సమ్మర్లో ఖచ్చితంగా సినిమా వస్తుందనే టాక్ వినిపిస్తోంది. కానీ ఎప్పుడు vishwambhara విడుదల అనే విషయంలో క్లారిటీ లేక ఫ్యాన్స్ జుట్టు పీక్కుంటున్నారు. మెగాస్టార్ chiranjeevi cinema release విషయంలో ఏదైనా లీక్ ఇస్తాడేమో అని ఫ్యాన్స్ చూస్తున్నారు. కానీ ఆయన ఎక్కడా రిలీజ్ విషయంపై నోరు జారలేదు. ఎట్టకేలకు vishwambhara టీం అధికారికంగా రిలీజ్ డేట్ ను అనౌన్స్ చేసేందుకు రెడీ అవుతున్నారని సమాచారం అందుతోంది. మెగాస్టార్ chiranjeevi 2023లో వాల్తేరు వీరయ్య, బోళాశంకర్ సినిమాలతో వచ్చారు. కానీ 2024లో ఒక్క సినిమాను విడుదల చేయలేకపోయారు. vishwambhara cinema కోసం chiranjeevi కాస్త ఎక్కువ సమయం కేటాయించారు. చాలా ఏళ్ల తర్వాత chiranjeevi నుంచి రాబోతున్న భారీ సోషియో ఫ్యాంటసీ మూవీగా vishwambhara అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. 2025 సంక్రాంతికి విడుదల చేస్తామంటూ మేకర్స్ గత ఏడాదిలో ప్రకటించారు. కానీ సినిమా షూటింగ్ ఆలస్యం కావడంతో పాటు విఎఫ్ఎక్స్ వర్క్స్ ఆలస్యం అవుతున్న కారణంగా విడుదల వాయిదా వేశారు. సంక్రాంతి బరి నుంచి తప్పుకున్న vishwambhara 2025 సమ్మర్ బరిలో నిలవనున్నట్లు ఇండస్ట్రీ వర్గాల టాక్ వినిపిస్తోంది. vishwambhara సినిమాను chiranjeeviకి సెంటిమెంట్ డేట్ అయిన మే 9న విడుదల చేయాలని భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. కానీ ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం మే 9న సైతం సినిమా వచ్చే పరిస్థితి లేదని తెలుస్తోంది. షూటింగ్ దాదాపుగా పూర్తయిన విఎఫ్ఎక్స్ వర్క్స్ చాలా ఆలస్యమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. అందుకే vishwambhara సినిమాను అనుకున్న సమయంకు విడుదల చేయలేకపోవచ్చు అంటున్నారు. అయితే జూన్లో అయినా సినిమాను విడుదల చేయాలని మేకర్స్ పట్టుదలతో ఉన్నారు. విఎఫ్ఎక్స్ వర్క్స్ టీంతో చర్చించి అతి త్వరలోనే విడుదల తేదీపై స్పష్టత ఇవ్వాలని మేకర్స్ భావిస్తున్నారు.